హాయ్ అండి, welcome back our channel Kavya Toleti. So ముందు అందరికీ కూడా అండి తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి మన సబ్స్క్రైబర్లందరికీ. సో తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ రోజు పండుగ నుంచైనా మన ఛానల్ పెరగాలని కోరుకుంటున్నానండి, కొంచెం సపోర్ట్ చేయండి. అయితే అమ్మమ్మతో సరే కజ్జికాయలు అయితే వండేస్తున్నామండి. చాలా టేస్ట్ చాలా బాగుంటాయండి. మేము ఎప్పుడు కూడా ఈ తొలి ఏకాదశికి అయితే కజ్జికాయలు అయితే వండుకుంటాం. మా సైడ్ ఎక్కువ పండగ రోజున వండుకుంటామండి. సో మీరు వండుకుంటారు కామెంట్ చేసింది. వీడియో పడుతూ కొంచెం లేట్ అయింది, పొద్దునుంచి హడావిడిలో ఉండటం వల్ల. సో చూసారండి ఇంట్లో ఎలా తయారు చేస్తున్నారో, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చునండి అలా ముచ్చట్లు చెప్పుకుంటూ అలా మాట్లాడుకుంటూ పని చకచకా అయిపోద్దండి. అసలు పని అయిందా అవునట్టు ఉంటుందండి, సింపుల్ అండి. సో చూసారండి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చుని తలకో చెయ్యి వేసుకుని పని అయితే అయిపోద్దండి మా ఇంటికాడైతే. సో అందరూ కలిసి ఉంటేనే కదండి ఫ్యామిలీ అనేది బాగుంటుంది. అలాగే మన ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు ఉండాలండి, పెద్దవాళ్ళు ఉంటేనే మంచిదండి. సో మా సౌమ్య అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్తుందండి. సౌమ్య కోసమైనా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అమ్మమ్మ కూడా లాస్ట్లో చెప్పిందండి, కానీ రాకపోయినా నా కోసం చెప్తుందండి. సో సబ్స్క్రైబ్ చేయమని. సో చూడండి చెప్తుంది. సో వెంకట్ అండి, వెంకట్ కూడా చెప్పాడు. సో వాళ్ళ కోసమని సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో అమ్మమ్మ చేతి మొన్నము కారపూస పెట్టాం ఈరోజు కజ్జికాయలు. సో సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంది అమ్మమ్మ.
సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.
ఆ నవ్వుకని మీరు సబ్స్క్రైబ్ చేయాలండి. సో చూసండి కజ్జికాయలు ఎలా వేగుతున్నాయో. సో ఇంట్లో చేసుకుని అలా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుకుంటూ తింటూ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. సో ఇలాంటివన్నీ చాలా మిస్ అవుతారు. మన విలేజ్లో అయితే చాలా బాగా ఎక్కువ ఉంటాయండి, సిటీలో అయితే ఇలా ఉండవండి. చూసారు గజ్జికాయలు ఎలా వచ్చినాయండి. సో ఆయిల్ డీప్ ఫ్రై అయినాయి, చక్కగా వచ్చినాయి. అప్పడాలండి కూరు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పని అండి, నా పని వీడియో తీస్తాం. సో చాలా బాగుందండి. చూసాను అప్పడాలు ఎంత రౌండ్గా వచ్చినాయండి. ఇది కొబ్బరి కూర అండి. సో కొబ్బరి కూర అంటే చాలా బాగుంటుంది. దాంట్లో ఏమేమి వేస్తారనుకున్నారండి. సో అమ్మమ్మ అయితే ఉండలు నొక్కుతుంది. సో సౌమ్య అయితే ఉండల్ని తీసుకుని నవ్వుతూ ఉంటుంది, ఎక్కువ చేయదు పని, పని చేసిందని ఆపుతూ ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు వండుకున్న.